గోపాలుడు భూపాలుడు సినిమాలోని పాట మీకు ధన్యవాదాలు. ఒకసారి కలలోకి రావయ్యా, ఒకసారి కలలోకి రావయ్యా, నా ఊవిళ్ళు కవ్వించి పోవయ్యా, ఓ గొల్లగోపయ్యా. ఒకసారి రాగానే ఏమౌనులే, నీ హృదయాన శయనించి ఉంటానులే, ఏలుకుంటానులే. ఒకసారి రాగానే ఏమౌనులే. పగడాల నామోవి చిగురించెరా, మోము చిగు చెమరించెరా, వేణు పులకించెరా, సొగసు వేణువు చేసి పలికించరా, సొగసు వేణువు చేసి పలికించరా, కెమ్మోవి పైతేనలొలికించనా, కెమ్మోవి పైతేనలొలికించనా, తనివి కలిగించనా, మనసు కరిగించనా, కేరింతలాడించి చోలించనా, కేరింతలాడించి చోలించనా, ఒకసారి కలలోకి రావయ్యా. ఆ వంపు సొంపుల మెరుపు మెరిపించవే, ఒగలు కురిపించవే, మేను మరపించవే, మరుపులలో మధుకీల రగిలించవే, మరుపులలో మధుకీల రగిలించవే, చిలిపి చూపులు చిగ్గు కలిగిందిరా, చిలిపి చూపుల చిగ్గు కలిగిందిరా, మొగ్గ తొడిగిందిరా, మురిసి విరిసిందిరా, పదును తేరిన వలపు పండించరా, పదును తేరిన వలపు పండించరా, ఒకసారి కలలోకి రావయ్యా, నా ఊవిళ్ళు కవ్వించి పోవయ్యా, ఒకసారి రాగానే ఏమౌనులే. ఆ ఆ ఓ.